నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. చాలా రోజుల తర్వాత రాణిగారి దగ్గరికి వచ్చానండి. Indian bliss, Padmarao Nagar. ముందుగా తన గురించి చెప్పాలి, వాళ్ళ వైఫ్ అండ్ హస్బెండ్ గురించి కూడా మాట్లాడాలండి. శారీ బిజినెస్ విషయం పక్కన పెట్టినా ఒక ఫ్యామిలీ ఫ్రెండ్స్ లాగా నేనేదో మా ఇంటికో మా అన్నింటికో మా తమ్ముడింటికో వెళ్ళినంత హాయిగా అనిపిస్తుందండి వాళ్ళ ఇంటికి వెళితే. అంత కేర్ తీసుకుంటారు. శారీ షూటింగ్ తర్వాత మేడం ముందు మీరు కూర్చోండి, రెస్ట్ తీసుకోండి అంటూ ఎంతో అభిమానంగా మాట్లాడతారండి. అంటే ఇలా వీడియో ద్వారానే నేను వాళ్ళ గురించి చెప్పగలుగుతాను, వీడియో లేనప్పుడు నేను చెప్పలేను కదండి. అలాగే అంటే మనసుతో పాటు క్వాలిటీలు కూడా చక్కగా అలా మెయింటైన్ చేస్తూ చాలా చక్కటి స్టోర్ని తను లాంచ్ చేశారు రాణిగారు. నేను వాళ్ళ ఇంట్లోంచి అందించాను మీకు. మన సబ్స్క్రైబర్లు అందరికీ కూడా చాలా బాగా నచ్చింది. ఇప్పుడు కొత్తగా స్టోర్ లాంచ్ చేశారు. సో మేడం లేరు అని అనద్దు, తను కొంచెం ప్రాబ్లం ఉండడంతో వాయిస్ మాత్రం తన చేతే మాట్లాడిస్తాలేండి, అవన్నీ కూడా రేట్స్ అన్నీ చెప్తారు. నెక్స్ట్ వీడియో ఇద్దరం కలిసి చేస్తాం. సో ఈరోజు అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు. గద్వాల్ పట్లు చాలా చూసాం, మరి ఇండియన్ బ్లిస్లో స్పెషల్ ఏంటి అని అనుకుంటున్నారా? ఆ విషయాలే మనం రాణిగారి ద్వారా తెలుసుకుందాం. మీరు వీడియోని అసలు స్కిప్ చేయకండి, చివరి వరకు చూడండి. నమస్తే రాణిగారు, ఎలా ఉన్నారు? బాగున్నారా?
నమస్తే మేడం. బాగున్నా మేడం.
అంటే గద్వాల్ అందరూ కూడా తెస్తున్నారు కదా, అందరూ ఆల్మోస్ట్ గద్వాల్ శారీస్ ఇప్పుడు ఈ బార్డర్లు ఇవన్నీ వస్తున్నాయి.
అవును.
ఇప్పుడు మీరు ఎలాగో ప్యూర్ తీసుకొస్తారు మీ స్టోర్లో. మనం అప్పుడు మీరు ఫస్ట్ చెప్పింది కూడా నేను అన్ని ప్యూరే తప్ప చిన్న చీరలు అనేవి తయారు, అన్ని హ్యాండ్లూమ్ అండి.
ప్యూర్ హ్యాండ్లూమ్.
దేశంలో ఉన్న ప్రతి చోటకి భార్యాభర్త చక్కగా పెడతారు. సెలెక్టివ్గా తీసి ప్రతి చీర నేను కట్టుకుంటే బాగుంటుందని చూసుకొని వేసుకుంటారులేండి, అందుకే బాగుంటాయి.
హ్మ్. అంతే.
ఈ స్పెషల్ ఏంటంటే గద్వాలు,
ప్యూర్ హ్యాండ్లూమ్ తొమ్మిది పోగుల చీర. మనకిప్పుడు బయటొచ్చే గద్వాలకి దీనికి పోలికే లేదు. అది.
అచ్చా తొమ్మిది పోగుల చీర,
తొమ్మిది పోగుల చీర.
కానీ కంప్లీట్ లైట్ వెయిట్ అండి.
మీ ఆ!
ఎంత స్మూత్గా ఉంది చీర, తొమ్మిది పోగులు వాడినా కూడా.
చాలా స్మూత్ ఉంటది. మీకసలు బార్డర్‌తో సహా కూడా బార్డర్ కూడా మీకు గట్టిగా కూడా ఉండదు చూడండి.
అవును, చాలా అసలు
బార్డర్ స్టిఫ్ మామూలుగా అయితే గమ్ పెట్టి స్టిఫ్‌గా అట్లా వస్తాయి కదా! అలా కూడా ఉండదు. చీర ఫీల్ చేస్తేనే మా చీరలండి ఇంకా.
అది
కనబడేవి మనకు ఫోటోలో ఎన్నైనా కనిపిస్తాయి. <chuckles> అది.
అవునవును నిజంగానండి. ఎందుకంటే ఫీల్ కూడా తెలుస్తుంది ఎంత బాగుందో, రాయల్ లుక్లో ఉంది శారీ. బ్లౌజ్ కూడా చూడండి ఎంత బాగుందో.
బనారస్ బార్డర్ వచ్చింది దానికి.
అచ్చా, ప్యూర్ హ్యాండ్లూమ్ బెనారస్ బార్డర్ తోటి గద్వాల్ పట్టు చాలా బాగుందండి.
చూడండి అసలు గద్వాలైనా
ఇవి మనకి మామూలుగా మీ దగ్గర ఇప్పుడు స్టోర్లో అవైలబుల్గా ఉన్నాయి కదా, ఎంత నుంచి ఎంత వరకు ఉన్నాయి?
చాలా ఉన్నాయి. ట్వంటీ నుంచి ట్వంటీ నైన్ థౌసండ్ వరకు ఉన్నాయి.
ట్వంటీ నైన్ థౌజండ్ దాకా. ఇవన్నీ ప్యూర్ హ్యాండ్లూమ్. మీరు హ్యాండ్లూమ్ కోరుకుంటూ హ్యాండ్లూమ్లో ఎటువంటి అది హ్యాండ్లూమ్ కాదు అని అనుకోక్కర్ లేకుండా ప్యూరే కావాలి అని అనుకుంటే మాత్రం మీరు ఇండియన్ బ్లిస్ని విజిట్ చేయండి. నేను ఎందుకు ఇంత పర్టికులర్గా చెప్తున్నానంటే, తను రాణిగారి మేడం ఏంటంటే ఎప్పుడు కూడా అంటే తన దగ్గర ఆల్మోస్ట్ నేను ఫస్ట్ చేసినప్పుడు కూడా నేను పోచంపల్లి పట్టు కూడా కట్టుకున్నాను అమెరికాలో. చాలామంది అడిగారు కూడా, బ్లూ అండ్ వైట్ చాలా బాగుందన్నారు. అది నాకు తనే ప్రజెంట్ చేశారండి, నేను కొనలేదు. సో ఉన్నది ఉన్నట్టు చెప్పాలి, నిజంగా క్వాలిటీ కూడా చాలా బాగా మెయింటైన్ చేశారు. ఈ శారీస్ మొత్తం వెంకటగిరి కానివ్వండి, బిన్నీ కానివ్వండి, గద్వాలు ఏదైనా సరే ప్యూర్ హ్యాండ్లూమ్ అనేదే తను సేల్ చేయడం అనేది జరుగుతుంది. ప్యూర్ హ్యాండ్లూమ్ కావాలి మాకు అని అనుకునేవారు మాత్రం మీరు తప్పకుండా ఈ స్టోర్ విజిట్ చేయండి. ఆన్లైన్ ద్వారా కూడా మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇవి ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ధరలో ఉన్నాయి. సో ఇప్పుడు ఒక్కొక్కటి చూసి చెప్పడం అంటే కష్టమైన పని కాబట్టి ట్వంటీ నుంచి ట్వంటీ నైన్ దాకా ఉన్నాయండి. నైన్ పోగులు, అదే తొమ్మిది పోగుల చీర.
తొమ్మిది పోగులు చీర.
ఓకేనా, నెక్స్ట్ శారీ చూసి అసలు చాలా అద్భుతంగా ఉన్నాయండి చీరలు. ఫ్యాబ్రిక్ కూడా బాగుంది. మళ్ళీ మీరు అనొచ్చు ఎక్కడికి వెళ్ళినా బాగుంది అంటున్నారు కదా అని, నిజంగా బాగుందండి. మరి బాగున్నది బాగున్నది అనే చెప్తాను. ఇది కూడా చాలా డిఫరెంట్గా ఉంది రాణి గారు, బార్డర్ కూడా కదా, ఎలిఫెంట్ డిజైన్ ఇచ్చారు, కడ్డీ బార్డర్ స్టైల్ వచ్చిందండి.
అవునండి. యెల్లోకి. అవును.
చీర ఎంత బాగుందో అసలు. ఈ పళ్ళులో మీనాకారి వీవింగ్ ఇచ్చారు. బ్లౌజ్ కూడా చాలా రిచ్గా ఎంత బాగుంది.
బ్లౌజులు అన్నీ రిచ్ బ్లౌజులు, బ్లౌజ్ల బూటీలు ఇదంతా చాలా యూనిక్గా ఉన్నాయి.
అయినా అసలు ఇలా వీడియోలో చూస్తేనే అర్థమైపోతుందండి దీని క్వాలిటీ, మళ్ళీ మనం చెప్పక్కర్లేదు.
ఆ!
ట్వంటీ నుంచి స్టార్ట్ అయ్యి ట్వంటీ నైన్ దాకా ఉన్నాయండి. ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీస్ ఇవన్నీ కూడా. నెక్స్ట్ శారీ ఇది కూడా బాగుంది, సేమ్ దాంట్లోనే మరొక కలర్.
అంటే థర్టీ థర్టీ టూ కూడా ఉన్నాయి. ఇప్పుడు చూపించేవి ట్వంటీ నైన్ వరకు ఉన్నాయి.
అచ్చా, అంటే పెరగచ్చండి, మేము ఏదో మామూలుగా చెప్తున్నాను.
ఆ!
ట్వంటీ నుంచి స్టార్ట్ అయ్యి థర్టీ ఫైవ్ దాకా కూడా ఉన్నాయి ఇందులో. మీకు ప్యూర్ హ్యాండ్లూమ్లో ఎటువంటి మోసం లేకుండా పక్కాగా ప్యూర్ హ్యాండ్లూమ్ కావాలి మీకు గద్వాల్ అని అనుకుంటే ఇండియన్ బ్లిస్కి వచ్చేసేయండి, నచ్చిన చీర తీసుకోండి. ఇంతకుముందు మనం వీడియోలు చాలా చేసాం కదా మేడం, మనకు ఆరు నెలలు బ్రేక్ వచ్చేసింది. మా సబ్స్క్రైబర్లు ఏమైనా తీసుకున్నారా, ఏమన్నారు?
ఇప్పుడు నేను చాలా తీసుకున్నారు మేడం. చాలా బాగా తీసుకున్నారు మీ వల్ల.
అయ్యో, అది కంటే కూడా ముందు తీసుకున్న వాళ్ళు హ్యాపీ ఫీల్ అయ్యారా?
thank you so much మీకు.
మనం ప్యూర్ అని చెప్పాం, వాళ్ళు అలా ఫీల్ అయ్యారా, బాగుందన్నారా?
చాలా హ్యాపీ. ఆ! లేదు మేడం, అన్ని పాజిటివ్.
ఓ,
అన్ని పాజిటివ్ కామెంట్సే నాకు.
నాకు అదే కావాలండి.
మళ్ళీ నాకు పెద్ద లేరు కానీ వచ్చిన వాళ్ళే తీసుకుంటా ఉన్నారు.
ఓ, ఎందుకంటే మీరు ప్యూర్ ఇచ్చారు కాబట్టి పది చోట్ల తిరగడం ఎందుకు, అక్కడే తీసేసుకుంటే అయిపోయాయి కదా.
నడుస్తా ఉంది. నేను ఇంకా రన్నింగ్ చేయట్లేదు అంతే. అంతే. అవును.
ఇది స్పెషల్ అండి, ఎంత బాగుందో చూడండి. కంప్లీట్ లైట్ వెయిట్ శారీ, తొమ్మిది పోగుల చీర. దీనికి ఏంటంటే చక్కగా బుటీస్ చూసారు కదా, ఈ బుటీస్ అన్నీ కూడా థ్రెడ్ వీవింగ్. అంటే జరీలొద్దు మాకు, సింపుల్ అండ్ క్లాస్గా కావాలనుకుంటే మీరు ఈ చీరకి వెళ్ళిపోవచ్చు అండి.
అన్నీ థ్రెడ్ వీవింగ్. హ్మ్. జరీ కూడా ప్యూర్ జరీ.
ప్యూర్ జరీ లేదు, ముట్టుకుంటే ప్రతి చీర తెలుస్తున్నాయి, బటర్ లాగా ఎంత బాగుందో పట్టు.
మళ్ళీ ప్యూర్ జరీయే. అందులో. ఆ! అది.
దూరంగా ఉన్నవారు కూడా మీరు ఆన్లైన్ ద్వారా చక్కగా తీసుకొచ్చండి. కం
నేను ఇంతకు ముందు తెచ్చిన గద్వాల కన్నా కూడా మంచివి.
ఓ, మీరే వెళ్తారుగా పర్చేస్కి.
అదే. ఆ!
వాటికన్నా కూడా ఎక్స్క్లూజివ్ ఎక్స్క్లూజివ్ సారీస్ ఇంకా ఇంకా పె- పెంచాలని, క్వాలిటీ పెంచాలని.
ఇప్పుడు ఇంకా ఎక్స్పీరియన్స్ వచ్చేసి ఉంటుంది మీకు కదా, ఎక్స్క్లూజివ్. పెంచండి, క్వాలిటీ పెంచండి, షోరూమ్ కూడా ఇంకా పెంచండి, ఇంకా మంచి మంచి వెరైటీస్ ప్యూర్ కూడా తీసుకురండి. చాలా బాగుంది. ఇది బార్డర్ చాలా చిన్న బార్డర్ తోటి అందంగా ఉందండి చీర. ఇది బ్లౌజ్ వస్తుంది. ప్రతి చీర కూడా బూటీ వచ్చి ఇంకా మనం ఇదే డిజైనర్ బ్లౌజ్ లాగా మంచిగా చేయించుకుంటే బాగుంటుంది.
ప్రతి బ్లౌజ్కి బూటీ వచ్చింది చూడండి, మీరు గమ గమనించాలి. ఆ, హ్యాపీగా.
ట్వంటీ నుంచి స్టార్ట్ అవుతాయండి, థర్టీ ఫైవ్ దాకా ఉన్నాయి. మీకు ఏదైనా నచ్చింది ఉంటే మీరు పిక్ పెట్టేసండి. ఇది చూడండి అబ్బా ఎంత బాగుందో, మంచి వైట్కి మంచి ఆరెంజ్ కలర్, చాలా బాగుంది. కనకాంబరం అని కూడా అనొచ్చు.
అవును
పళ్ళు చాలా స్పెషల్గా వచ్చిందండి, పళ్ళు చాలా బాగుంది.
అవును. పళ్ళు, బ్లౌజ్, బ్లౌజ్లో వీవింగ్ కూడా ఇది స్పెషల్.
శారీ ఇదే ఇచ్చినట్టున్నారు కదా, ఇలా వచ్చింది.
ఉమ్.
కంప్లీట్ లైట్ వెయిట్ శారీస్ అండి. ఎంత బాగున్నాయో అసలు, ఎంత బాగున్నాయి. ఫ్యాబ్రిక్ కూడా చాలా కంఫర్ట్గా ఉందండి, చాలా బాగుంది ఫ్యాబ్రిక్ కూడా. మీకు ప్యూర్ హ్యాండ్లూమ్ కావాలి, ఇంకా ఎటువంటి డౌట్ లేకుండా మేము తీసుకోవాలని అనుకుంటే మాత్రం ఈ చీరలు కొనుక్కోవచ్చండి. పైగా గద్వాలు అన్ని కొత్త డిజైన్స్ కనబడుతున్నాయి బాగా.
అవును, దీని బార్డర్ స్పెషల్ అండి. దీని బార్డర్ కూడా pure zari, pure zari border. చీరలో కూడా చెక్స్ ఉన్నాయి. మొత్తం మనకి హంస బూట. బ్లౌజ్ కూడా అంతే వచ్చింది, మీటర్ పైన బ్లౌజ్ ఉంది.
చాలా బాగుంది అసలు. పెద్ద బ్లౌజ్ అండి, ఎంత బాగుంది అసలు కదా, చాలా బాగుంది.
పెద్ద చీర, పెద్ద బ్లౌజ్, హైట్, వెయిట్
పళ్ళు కూడా మంచి రిచ్గా వచ్చిందండి. ఎంత పొడుగు ఉండండి, చక్కగా ఫైవ్ ఎయిట్ ఉండండి, చక్కగా చీర సరిపోతుంది.
అంతే. లావు కూడా నా అంత లావున్నా సరిపోతుంది.
మీరు కూడా ఆ ఎందుకనంటే రాణిగారు హైట్ ఉంటారండి, ఫైవ్ ఎయిట్ ఉంటారు ఆమె దగ్గర దగ్గర. మీరు ఫైవ్ ఎయిట్ ఉంటారా?
ఆ, లేదులేండి, ఫైవ్ సిక్స్ అంతే.
అందుకే అది దృష్టిలో పెట్టినే తీసుకొస్తారండి.
లే,
అందుచేత హైట్ ఉన్న వాళ్ళు ఇంకా హాయిగా కళ్ళు మూసుకుని తీసుకోవచ్చు. ఇది కూడా చాలా బాగుందండి. బార్డర్స్ అన్నీ
కొంచెం పేస్టల్ షేడ్స్ యూత్కి కూడా పనికొచ్చేటట్టు తెచ్చిన.
పనికొస్తుంది.
ఉమ్.
ప్లస్ బార్డర్స్ కూడా డిఫరెంట్గా ఉన్నాయి. మన regular Kanchi border, regular borders అని కాకుండా చాలా బాగున్నాయి.
అవును. ఉమ్.
ఇది పళ్ళు వస్తుందండి, ఎంత బాగుంది.
ఈ వీడియో మీతోటే చేయించాలని మేడం నేను తెచ్చి కూడా చాలా రోజులు అవుతుంది, అయినా బయటికి తీయలేదు.
thank you అండి, thank you. అవును,
<laughs> మీరు టైం ఇస్తే చేద్దామని.
చాలా బాగున్నాయండి. ఇండియన్ బ్లిస్ పద్మారావు నగర్. నేను ఇక్కడి నుంచి ఇంతకుముందు గతంలో ఒక ఏడెనిమిది వీడియోల దాకా చేశాను. అన్నీ మనం ప్యూరే చూపించామండి. ప్రతి వీడియోకి మంచి రెస్పాన్స్ వచ్చింది. అప్పటి నుంచి మన సబ్స్క్రైబర్లు కనెక్ట్ అయి ఉన్నారు. ఇప్పుడు కొంచెం కొత్త వాళ్ళు కావాలి, కొత్త వాళ్ళు కూడా తెలియాలి కదా, ఇంతంత ప్యూర్ ఉందనేది తెలియాలి కదా.
అవును
చాలా బాగుందండి. ఇది కూడా మంచి లావెండర్ కలర్ షేడ్లో బ్యూటిఫుల్గా ఉంది. ఈ మీనాకారి వలన అందం వచ్చిందండి శారీకి.
అవును.
ఇది బ్లౌజ్
ఇది ఇంకా కాంట్రాస్ట్ కాకుండా మీకు సెల్ఫే, సెల్ఫే చూడండి.
సెల్ఫ్, కానీ సెల్ఫ్లో కూడా చాలా అందంగా వచ్చిందండి, బాగుంది
ఆ, ఇప్పుడు మళ్ళీ సెల్ఫ్ అంతా ఫ్యాషన్ మేడం, సెల్ఫ్ అంతా నడుస్తుంది. ఇదైతే ఎక్స్క్లూజివ్గా మన ఎయిటీన్ నైన్టీన్ పిల్లల కోసం,
కదా, చాలా బాగుందండి. ఇది మంచి light colour, pastel colour,
college going, office going పిల్లలకి.
దానికి సిల్వర్ వచ్చింది, దానివల్ల మీకు చీర చాలా అందంగా ఉంది.
ఉమ్.
ఇది బ్లౌజ్ అండి. ఇంకా యంగ్ జనరేషన్ ఏంటంటే మనమే కట్టుకుందాం, వాళ్ళు ఎప్పుడైనా కొట్టుకుంటారు. ఎంత బాగుందో చూడండి చీర, క్లాస్గా ఉంది. Pure handloom Gadwal పట్టు శారీస్ అండి. తొమ్మిది పోగుల చీర.
మనకి ఏంటంటే ప్యూర్ అనేవి ఇక్కడ దొరుకుతాయి.
ఎక్స్క్లూజివ్ శారీస్.
మీరు ఇండియన్ బ్లిస్కి వస్తే ఇక్కడ ప్యూర్ మాత్రమే దొరుకుతాయండి. ఏదైనా ఏ పట్టైనా తీసుకోండి, మీకు ప్యూర్ మాత్రమే దొరుకుతాయి ఇక్కడ. నెక్స్ట్ ఇది కూడా చాలా బాగుంది, మంచి కలర్ కాంబినేషన్, ఎంత బాగుందో చూడండి. ఇది బ్లౌజ్. ఇవన్నీ ఏంటంటే ఒక్కొక్కటి ఒక్కొక్క ధర కాబట్టి మీరు చక్కగా ఐఫీస్ట్ శారీస్ని చూసేసుకోండి. ఇందులో ఏదైనా నచ్చింది ఉంటే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు రాణి గారు పంపిస్తే నేను నెంబర్స్ అన్నీ ఇస్తాను కాబట్టి వాళ్ళు మీకు ధర చెప్తారు. మీరు ఆన్లైన్
మనకు బూటా కూడా మొత్తం కట్టు చెంగు స్టార్టింగ్ నుంచి ఉంటుంది, స్టార్టింగ్ నుంచి ఉంటుంది.
స్టార్టింగ్ నుంచి
బ్లౌజులు అన్నీ బూటాలే, దగ్గర దగ్గరగా ఉన్నాయి బ్లౌజెస్కి కూడా.
ఇంకా ఫైన్ క్వాలిటీ అంతే.
ఫైన్ క్వాలిటీ, జరీ ఫైన్, మళ్ళీ చీర నిండా బూటా వచ్చింది.
ఇంకా మళ్ళీ చీర నిండా చూస్తుంటేనే అర్థమవుతుందండి, అసలు మనం ప్రత్యేకించి చెప్పక్కర్లేదు. ఇది చూడండి ఎంత క్లాస్గా ఉందో శారీ. ఇది అంటే మీరు కట్టి కట్టి బోరు కొట్టి దాచేసి మళ్ళీ మీ అమ్మాయి పెద్దదైన తర్వాత మీ అమ్మాయికి ఇవ్వచ్చు. లేదంటే ఒకవేళ మనం ఒక సిక్స్టీ ఇయర్స్ అలా కట్టుకున్న వాళ్ళైతే కనుక మనవరాలకి ఇచ్చేయచ్చు. అంటే కంచిపట్టు చీరలాగా ఇది తరాలు మన్నే చీర అండి.
హ్యాపీగా కట్టుకోవచ్చు అంతే.
ఎంత బాగుందో, Pure Handloom Gadwal పట్టు శారీ, తొమ్మిది పోగుల చీర, మన నేత. సపోర్ట్ చేయండి. నెక్స్ట్ శారీస్లోకి వెళ్దాం. నెక్స్ట్ ఫ్యాబ్రిక్ ఏంటండి ఇది?
మేడం ఇది గద్వాల్లోనే కొంచెం స్పెషల్. ఖాదీ ఖాదీ తయారు చేయించాము, జూట్ తయారు చేయించాము గద్వాల్ వీవింగ్లో.
ఓ, గద్వాల్ వీవింగ్లోనే జూట్ అండ్ ఖాదీ కూడా మిక్స్ అయింది, తెలుస్తుందండి ఎంత బాగా.
ఖాదీ దీంట్లోనే చెక్స్ వచ్చినాయి. ఇప్పుడు కాటన్ మన ఎండాకాలం సమ్మర్కి.
చాలా బాగున్నాయి శారీస్ ఇవి. బార్డర్లో కూడా మనకి డాలర్ బుటీ స్టైల్లో వచ్చిందండి. పళ్ళు ఎంత బాగుందో రిచ్గా.
అవును, కాంట్రాస్ట్ బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్ అన్నిటికీ.
బ్లౌజ్ కాంట్రాస్ట్ వస్తుందండి. అచ్చా, ఎంతవరకు ఉండొచ్చు ఇవి?
ఇవన్నీ మనకు ట్వెల్వ్ టు సిక్స్టీన్ వరకు ఉన్నాయి.
అచ్చా, ట్వెల్వ్ టు సిక్స్టీన్ వరకు ఉన్నాయండి. ఇది పద్నాలుగు వేల ఐదు వందల తొంభై తొమ్మిది. ఇంకా మళ్ళీ ఒకటొకటి నేను చెప్తే మీరు చీరలు చూడడం మిస్ అయిపోతారు. ఇవి మీకు పన్నెండు వేల రూపాయల నుంచి స్టార్ట్ అయ్యి పదహారు వేల వరకు ఉన్నాయండి.
పదహారు వేల వరకు ఉన్నాయి అంతే.
ఇందులో ఏంటంటే స్పెషల్ ప్యూర్ గద్వాల్ పట్టుకి కొద్దిగా ఖాదీ, కొంచెం జూట్ రెండు మిక్స్ అయ్యి వచ్చిందండి.
ఇవి కూడా తొమ్మిది పోగులు చీరలే.
ఇది తొమ్మిది పోగుల చీర, చాలా బాగుంది. ఇది ప్యూర్ హ్యాండ్లూమ్ అండి. హ్యాండ్లూమ్ కోరుకునే వారి కోసమే నేను ప్రత్యేకించి చేయటం. ఇక్కడ ఖాదీ ఎంత బాగా అర్థం అవుతుందో కదా ఈ ఫ్యాబ్రిక్లో.
అవును, రాసి
అసలు ఇది ఎంత బాగుందంటే చీర అండి, నేను ఇంతలా వర్ణించేస్తున్నానని అనుకోద్దు. ఇది ఖాదీ తెలుస్తోంది, అలాగే గద్వాల పట్టు తెలుస్తోంది. అంటే రెండు మిక్స్ అవ్వటం వలన కొంచెం జూట్ కూడా, దానివల్ల చాలా కంఫర్ట్గా ఉంటుంది. ప్లస్ సమ్మర్కి మీకు చాలా హాయిగా ఉండే శారీస్. బాగా సెలెక్ట్ చేశారండి, బాగుంది. ఇది మనకి లైట్ కలర్ వచ్చి ఇలా వచ్చిందండి. మీకు నచ్చితే స్క్రీన్ షాట్ తీసేసుకోండి, మేడం పంపించి మీరు శారీస్ని బుక్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇంకా బాగుంది, బ్యూటిఫుల్ శారీ.
ఇవన్నీ ఏంటంటే రెండు రకాల ఫ్యాబ్రిక్. అమ్మో ఇది ఇంకా బాగుంది కదండి, మామూలు కలెక్షన్ లేదు అసలు, ఎంత బాగున్నాయో శారీస్ అన్నీ కూడా చాలా బాగా నచ్చాయండి. మీకు ఒకవేళ గద్వాల్ పట్టు ఉంది, కొంచెం గద్వాల్ పట్టు చాలా ఉన్నాయి మా దగ్గర అనుకున్న వారు ఈ ఫ్యాబ్రిక్ వెళ్ళొచ్చు.
ఆ! అంతే.
ఇందులో ఖాదీ, జూట్, గద్వాల్ పట్టు మూడు మిక్స్ ఫ్యూజన్ శారీ అనొచ్చు.
ఇవన్నీ ఇందులోంచి నేనే తీసుకున్నా మేడం రెండు.
ఇవన్నీ మీరు వీవర్స్ దగ్గర పర్చేజ్ చేయటమే.
హ్మ్. అన్నీ.
చాలా బాగున్నాయి.
ఎక్స్‌క్లూజివ్ వీవర్.
అది తెలుస్తోంది.
<laughs> అవును.
మీరు రెగ్యులర్గా చూసే గద్వాల పట్లు కొన్ని కొన్ని ఈ మధ్యకాలంలో పవర్ లూమ్లు రకరకాలు వస్తున్నాయి.
అవును.
అలాంటి సమయంలో గద్వాల పట్టు ఎక్కడ కొనుక్కోవాలి అనేది కొంచెం సందేహాస్పదమే. కొన్ని కొన్ని వాటిల్లో బాగుంటుంది, కొన్ని కొన్ని వాటిల్లో పవర్ లూమ్ కలుస్తోందండి. ఇవైతే
పవర్‌లూమ్ కలిస్తే నేను పెట్టను అసలు. బయటికి తేను చీర.
అవును
నాకు కొంచెం డౌట్ ఉన్నా నేను బయటికి తీసుకురాను.
వద్దండి, ఎందుకు ఇచ్చేదేదో ప్యూర్ ఇవ్వడం.
ఆ! అంతే.
మీరు సరదాగా ఒక ప్యాషన్తో స్టార్ట్ చేశారు, అటువంటప్పుడు మంచి క్వాలిటీ, మనీ మైండెడ్ అంటే కమర్షియల్గా అని కాకుండా ఒక మంచి శారీ ఇవ్వాలనేది.
అంతే.
చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా, సింపుల్గా ఉన్నాయి, క్లాస్గా ఉన్నాయి శారీస్. ఇది మామూలుగా లేదండి, ఇంకా అలా తీసుకుని అలా పక్కన పెట్టచ్చు, అంత బాగుంది.
ఇప్పుడు వీటికి పన్నెండు వేలు, పద్నాలుగు వేలు ఆలోచించాల్సిన పని లేదు.
లేదు
ఇదంతా తొమ్మిది పోగుల చీర మీరు వేసుకుంటే కంఫర్ట్ ఉంటది. జూట్‌లోనే పట్టు.
కట్ చాలా బాగుంది. ఇప్పుడు మనం పొందూరు ఖాదీ చూసాం చూసారా, ఆ క్వాలిటీ లాగా ఇవి ఉన్నాయి అంతే.
ఆ! అంతే.
ఆ ఖాదీ మనకి పొ పొందూరు అయితే ఎలా తయారు
స్పెషల్ ఇప్పుడు పొందూరు ఖాదీ ఎంత స్పెషల్, ఎంత హ్యాపీగా ఉంటది కట్టుకుంటే.
కట్టుకున్నా కూడా చాలా కంఫర్ట్ ఫీల్ అవుతారండి, చాలా బాగుంది. ఇది గ్యాప్ బోర్డర్ వచ్చింది. పన్నెండు వేల నుంచి స్టార్ట్ అయ్యే చీరలు మీకు పదహారు వేల వరకు ఉన్నాయి. అసలు ఇది చూడండి, ఈ కలర్లో వచ్చినవైతే మాటలు లేవండి, అంత బాగుంది. కట్టాక ఖచ్చితంగా మీకు తెలుస్తుంది ఆ ఫీల్, మంచి డిగ్నిఫైడ్ లుక్ ఇస్తాయండి చీరలు, చాలా బాగుంది. ఏదైనా ప్యూర్ ప్యూరేనండి. ప్యూర్ కట్టిన తర్వాత మళ్ళీ మనం కొంచెం తక్కువ కట్టలేము. ఇంకా ఇప్పుడు నాకు అదే బాధ అయిపోయింది, ఎన్నెన్ని ప్యూర్లు కొన్నాం. ప్యూర్ ఒంటి మీద సమ్మర్లో కూడా హాయిగా ఉంటుందండి.
అవును.
ఇది కూడా చాలా బాగుంది. ఇది ఏంటంటే మనకి రెగ్యులర్ డిజైన్ అయినా కానీ ఇందులో ఉన్న ఫ్యాబ్రిక్ మీకు కొంచెం ఖాదీ జూట్ కూడా మిక్స్ అవుతుంది.
ఇవన్నీ రిచ్ ఖాదీ. ఖాదీలో రిచ్ బ్లౌజ్ స్పెషల్.
అచ్చా,
బ్లౌజ్ మనకి చాలా స్పెషల్. చూడండి.
ప్యూర్ వస్తుంది ఇంకా చాలా బాగుంది.
ప్యూర్ జరీ చెక్స్ వచ్చినాయి అందులోనే.
ఖాదీ మిక్స్ అవ్వడం వలన జూట్ కూడా దానివల్ల ఫ్యాబ్రిక్ షైనింగ్ ఉందండి, చాలా బాగుంది.
హ్మ్. వీటన్నిటికీ బ్లౌజ్ ఎక్స్‌క్లూజివ్స్.
బ్లౌజు ప్లస్ ఇది కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుందో.
ఆ!
ఆ స్నఫ్కి మంచి ఎల్లో, అసలు మెరుస్తూ ఫ్యాబ్రిక్ కూడా ముట్టుకుంటేనే తెలుస్తుందండి. ఇంక నేను ఇంత వివరంగా కూడా చెప్పక్కర్లేదు మీకు, ఇంకంతే హండ్రెడ్ పర్సెంట్ మార్కులు వేయించండి. మీకు ధర నచ్చితే కొనేసుకోండి అంతే.
ఇదైతే ఎప్పటి నుంచో వస్తున్న ట్రెడిషనల్ సారీ. అమ్మ, అమ్మమ్మ.
కానీ ఎంత అందంగా ఉందో అసలు, చాలా బాగుంది.
హ్మ్. <laughs> ఎవరికైనా ఉంటది. ఇంట్లో ఒకరికి.
అంటే ఆ మూడు రకాల ఫ్యాబ్రిక్ మిక్స్ అవ్వడం వలన చాలా బాగుందండి.
అవును.
అసలు ఇది మా మ్యారేజెస్ టైంలో వచ్చిన కలర్, ఇప్పుడు ఈ కలర్ లేదు.
అవును. అవును.
ఇప్పుడు వచ్చే పింక్ వేరండి, ఇలాగే వచ్చేవండి పట్టు చీరలు, ఆ కలర్ ఇది.
<laughs> అవును.
అటు మెరూన్ కాదు, అటు పింక్ కూడా కాదు, మంచి కలర్.
ఇండియన్ బ్లిస్ పద్మారావు నగర్లో ఉందండి. మనం ఆల్రెడీ ఇంతకుముందు చాలా వీడియోస్ చేస్తున్నాము. ఇంకా అమెరికా వెళ్ళటం వల్ల ఏంటంటే నాకు కుదరలేదు. మీరు డైరెక్ట్ స్టోర్కి వచ్చి కూడా మీరు చూసుకోవచ్చు. ఇప్పుడు కొత్తగా మనకి ఇంచుమించు చాలామంది ఒక ముప్పై వేల మంది పైనే మనకి యాడ్ అయ్యి ఉన్నారు కాబట్టి వారందరి కోసం నేను చూపిస్తున్నాను. మీరు హాయిగా మీరు చూసుకుని వీడియోలో ఇవన్నీ కూడా ఏంటంటే తొమ్మిది పోగుల చీరలు అండి, ప్యూర్ హ్యాండ్లూమ్ వస్తాయి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి దూరం అనుకుంటే. లేదు సరదాగా రాగలము అని అనుకుంటే వాళ్ళ నెంబర్స్ ఇస్తాను కాబట్టి మీరు కాల్ చేసుకుని చక్కగా మీరు ఎన్ని గంటల నుంచి షోరూమ్ ఓపెన్ చేసి ఉంటుంది షాప్ ఇది మనకి?
టెన్ థర్టీ నుంచి ఉంటుంది.
ఈవినింగ్ సెవెన్ వరకు ఉంటుందండి.
సెవెన్ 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 థర్టీ.
ఒకవేళ మీరు వస్తున్నారంటే ఒక పది నిమిషాలైనా ఉంటారులేండి, ఆ బాధ.
నేను పక్కనే ఉంటాను, వచ్చేస్తా.
అంతా బాగున్నాయండి, చాలా బాగున్నాయి. గద్వాల్ పట్టుతో పాటు ఇవి చాలా స్పెషల్గా ఉన్నాయండి, చాలా బాగున్నాయి. ప్యూర్ హ్యాండ్లూమ్ గద్వాల్ పట్టు శారీస్ చాలా బాగున్నాయి మేడం. మీకు కూడా నచ్చితే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదు అని అనుకుంటే మీరు స్టోర్ని కూడా విజిట్ చేయొచ్చు. కానీ మంచి క్వాలిటీ కావాలి గద్వాల్లో అని అనుకునేవారు మాత్రం తప్పకుండా విజిట్ చేయండి, మీరు ఖచ్చితంగా సాటిస్ఫై అవుతారు నా మాట. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.